Good evening all Q Life family members. మనం ఇప్పుడు క్యూ లైఫ్లో registration ఏ విధంగా చేయాలో మనం ఇక్కడ నేర్చుకుందాము. అయితే మీకు రిఫరల్ లింక్ వచ్చి ఉంటుంది. ఆ రిఫరల్ లింక్ను మీరు టచ్ చేయండి. రిఫరల్ లింక్ ఎవరెవరు మీకు స్పాన్సర్ ఎవరు ఇస్తారో వాళ్ళు రిఫరల్ కోడ్ పంపించేస్తారు. ఆ రిఫరల్ లింక్ను మీరు ఇట్లా టచ్ చేసినప్పుడు మీకు ఇక్కడ ఫామ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఫామ్ రావడం జరుగుతుంది. ఈ రిఫరల్ లింక్ను మనము టచ్ చేసినప్పుడు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఫస్ట్ నేమ్ అనేది మనము ఫస్ట్ నేమ్ ఇవ్వాలి. ఫస్ట్ నేమ్ ఏంటి? మొహమ్మద్ అనుకుందాం. ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చాము. ఇక్కడ యూజర్ ఐడి, ఈ యూజర్ ఐడి అనేది మనం ఇష్టం ఉన్నది పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇండియా ఉన్నది, దానికి ఏం కదిలీకండి, అట్లనే ఉండని. ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది మొబైల్ నెంబర్ ఇవ్వాలి. మొబైల్ నెంబర్ ఇచ్చాక ఇక్కడ రిఫరల్ కోడ్ అట్లనే ఉండని, దాన్ని ఏం చేయకండి. పాస్వర్డ్ అనేది మీ ఇష్టం ఉన్న పాస్వర్డ్ పెట్టుకోండి. ఇక్కడ కన్ఫర్మేషన్ పాస్వర్డ్ సేమ్ ఇవ్వాలి. ఈ టర్మ్ కండిషన్కి ఓకే చేయాలి. ఇక్కడ ఈ మొబైల్ నెంబరు ఆల్రెడీ ఇచ్చినట్టున్నది, వేరే మొబైల్ నెంబర్ ఇస్తాం.
ఈ విధంగా ఇచ్చాక ఒక్కసారి చెక్ చేసుకోండి. Name, first name, second name, mobile number, email ID చూసుకున్న తర్వాత క్రియేట్ అకౌంట్కు టచ్ చేయండి. మీరు చేసుడుతో ఇక్కడ ఈ విధంగా అకౌంట్ అయిపోవడం జరుగుతుంది. అయిన తర్వాత ఇక్కడ మనము రిజిస్ట్రేషన్ అది కంప్లీట్ చేసాము. నెక్స్ట్ మనము అమౌంట్ డిపాజిట్ ఏ విధంగా చేయాలనే విషయం పైన మళ్ళీ వీడియో చేద్దాం. Okay, thank you.